ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి రెండు స్థానాలు ఉన్నాయి ఎంపీ సీట్లు. ఈ రెండు స్థానాలకు సంబంధించి నాగర్ కర్నూలు స్థానం ఒకటైతే మహబూబ్నగర్ కేంద్రం కేంద్రంగా ఉన్నది ఇంకొక పార్లమెంట్ స్థానం. నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి నాగర్ కర్నూలులో పార్లమెంటు స్థానానికి సంబంధించి ఇప్పటికే గతంలో పోటీ చేసినటువంటి బంగారు శృతి గారే మరోసారి పోటీ చేసేందుకు అవకాశం ఉంది. దీనికి ప్రధాన కారణం వాళ్ళ నాన్నగారు బంగారు లక్ష్మణ్ బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా, వాళ్ళ అమ్మ ఎంపీగా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా బంగారు శృతి కూడా పార్టీ కోసం కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. ఆమె పార్టీ కోసమే, పార్టీయే జీవితము అనే కోణంలో ఆమె పార్టీ సేవల కోసం పనిచేయడం జరుగుతుంది. కాబట్టి నాగర్ కర్నూలులో ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి బంగారు శృతి తప్ప బీజేపీ అభ్యర్థిగా వేరొకరు వచ్చే అవకాశం లేనే లేదు. నూటికి నూరు శాతం నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి ఖచ్చితంగా బంగారు శృతి బరిలో నిలుస్తుంది. అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంటు స్థానం నుంచి ప్రధానంగా మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రి డీకే అరుణ గతంలో గత ఎన్నికల్లో డీకే అరుణ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అంతకంటే ముందు జితేందర్ రెడ్డి అక్కడి నుంచి పోటీ చేసి గెలవడం జరిగింది. అంటే ఒక మాజీ మంత్రి, మాజీ ఎంపీ మధ్య మహబూబ్నగర్ పార్లమెంటు స్థానం నుంచి పోటీ పడే ప్రధానంగా పోటీ కొనసాగుతుంది. అదేవిధంగా కృష్ణప్రసాద్ రామకృష్ణారెడ్డి కూడా పార్లమెంట్ సీట్లు నాకు ఇవ్వాలి అనే కోణంలో వాళ్ళు ప్రయత్నం చేయడం జరుగుతుంది బీజేపీ పార్టీ తరఫున. అది అయితే ప్రధానంగా ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే బీజేపీ నుంచి జితేందర్ రెడ్డి లేదంటే డీకే అరుణకు వచ్చే అవకాశం ఉంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ జితేందర్ రెడ్డి కంటే డీకే అరుణ మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తే ఆమెకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం నుంచి చూస్తే నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ అత్యంత పటిష్ట పటిష్టంగా తయారు కావడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని మొత్తం నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి మొత్తానికి మొత్తం అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు అసెంబ్లీ స్థానాలు క్లీన్ స్వీప్ కావడం జరిగింది. అదేవిధంగా మొత్తానికి మొత్తం ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే పన్నెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందడం జరిగింది. రెండు నియోజకవర్గాల్లో మాత్రం అత్యవసర మెజార్టీతో ఊసి ఊసిపోయే తుమ్మితే ఊసిపోయేట మెజార్టీతో టీఆర్ఎస్ పార్టీలు గెలవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకే ఉమ్మడి పాలమూరు జిల్లాలో గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు, అటు పాలమూరులో కానీ ఇటు నాగర్ కర్నూలులో కానీ. అయితే నాగర్ కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచేందుకు మాజీ ఎంపీ mandajaganatham ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆయన పార్టీలో కలిసినప్పుడే కాంగ్రెస్ పార్టీ కూడా ఆయనకు ఒక ఒక మాట ఇవ్వడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా నాగర్ కర్నూలు నుంచి పోటీ చేయడం ఖాయము అనే కోణంలో ఆయనకు మాట ఇవ్వడం జరిగింది. నాగర్ కర్నూలు నుంచి mandajaganatham కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ అవలీలగా గెలుస్తుంది. మరో వ్యక్తి కనుక నాగర్ కర్నూలులో ఆ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తే మాత్రం, మరో వ్యక్తి పోటీ చేస్తే మాత్రం, ఎందుకంటే దీని ప్రధాన కారణం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కా ఓటర్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటర్లు కావచ్చు, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన వాళ్ళు చెప్పుకునే అవసరం లేదు. పార్టీలకు అతీతంగా దేశంలో మంచి పాలన చేసినటువంటి, సమృద్ధి పాలన చేసినటువంటి ప్రపంచ దేశాల ముందు భారత యొక్క కీర్తిని పెంపొందించేలా, భారత కీర్తి కెరటాలను మరింత పెంపొందించేందుకు తీవ్ర ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వాన్ని బలపరిచే క్రమంలో అసెంబ్లీ ఎన్నికల్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ బీజేపీ పార్టీకి ఓటు వేయని వ్యక్తులు, బీజేపీ పార్టీని వ్యతిరేకించే వ్యక్తులు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో, ఎంపీ ఎలక్షన్లో మాత్రం బీజేపీ అభ్యర్థులకు మాత్రమే ఓట్లు వేయడం జరుగుతుంది. బీజేపీకి వచ్చిన ఓట్లను ఒకసారి మనం గమనిస్తే గత ఎన్నికల సమయంలో, గత ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు సారు కారు పదహారు అని సొల్లు కబుర్లు చెప్పారు. ఒక ఓటు ఒక ఒక పార్లమెంట్ స్థానమేమో ఎంఐఎం పార్టీ, ఎందుకంటే గుండుగుత్త వాడు ఎవడన్నా ఉన్నారు కానీ ఆయనకు వదిలిపెడతారు ఇంకా అక్బ అసదుద్దీన్ ఓవైసీకి, ఎంఐఎం పార్టీకి. ఇక కారు సారు పదహారు అంటే పదిహేడు ఉన్న తెలంగాణ పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఒకటి ఎంఐఎం పార్టీకి ఇచ్చేసి వీళ్ళు ముందే టీఆర్ఎస్ వాళ్ళు. ఇక పదహారు సీట్లు వీళ్ళే ఎత్తుకుపోదాం అనుకున్నారు. ఎత్తుకుపోదాం అనుకుంటే ఏమైంది, పదహారు స్థానాలకు సంబంధించి వీళ్ళకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అసలు అప్పుడు వాళ్ళ ఊపే లేదు, అలా ఊసే లేదు. టీఆర్ఎస్ పార్టీ వైపు తప్ప ఈ తెలంగాణ సమాజంలోని ఓటర్లు ఎవరి వైపు చూడలేదు. అలాంటి సమయంలోనే నరేంద్ర మోడీ యొక్క పాలనా దక్షతను చూసి పార్ల పార్లమెంట్లో అది కేంద్ర రాజకీయాల్లో కావచ్చు, జాతీయ రాజకీయాల్లో పార్లమెంటులో కానీ రాజ్యసభలో కానీ బీజేపీకి సంబంధించిన వ్యక్తులు ఎక్కువ మంది ఉండాలి అనే కోణంలో తెలంగాణ సమాజం మొత్తానికి మొత్తం నాలుగురు మందిని బీజేపీ ఎంపీలను గెలిపించడం జరిగింది. కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా బీజేపీని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం అసలు లేనే లేదు. నాగర్ కర్నూలు జిల్లా నుంచి, నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధి నుంచి mandajaganatham అయితేనే, ఎందుకంటే గతంలో ఆయన ఎంపీగా పనిచేసిన అనుభవం ఆయనకుంది. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఏ విధంగా కలుపుకొని పోవాలో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. ఓటర్లను ఏ విధంగా తన వైపు తిప్పుకోవాలో ఆయనకు తెలుసు. కాబట్టి నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి, నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా mandajaganatham పోటీ చేస్తేనే గెలిచే అవకాశం ఉంది. ఇంకొకరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఓట్లు చీలే అవకాశం ఉంది, ఓడిపోయే అవకాశం ఉంది, బంగారు శృతికి మేలు జరిగే అవకాశం ఉంది. ఇక్కడ మహబూబ్నగర్ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఖచ్చితంగా ప్రియాంక గాంధీ వస్తుంది అనే కోణంలో, లేదంటే సోనియా గాంధీ వస్తుంది అనే కోణంలో ఒక ప్రచారం నడుస్తుంది. అది గనక జరిగితే నా మహబూబ్నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఆ పార్లమెంట్ పరిధిలో అత్యధిక మంది గెలుపొందడం జరిగింది కాబట్టి, అసెంబ్లీ ఎంఏ అసెంబ్లీ పరిధి ఎన్నికల్లో ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రియాంక గాంధీ లేదంటే సోనియా గాంధీ ఎవరు వచ్చినా అక్కడ సునాయాసంగా అత్యధిక మెజార్టీతో రికార్డులన్నింటినీ తిరగరాస్తూ కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచే అవకాశం ఉంది. ఆమె కాకుండా గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుక కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక పోటీ చేస్తే డిపాజిట్ కూడా వచ్చే అవకాశం ఉండదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రజలను ఆయన ఏ విధంగా పట్టించుకుంటారు. కల్వకుర్తి నియోజకవర్గంలో ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి, ఒకసారి మొదటిసారి పోటీ చేసి గెలిచిన క్రమంలో రెండోసారి పోటీ చేసిన ఓడిపోయిన క్రమంలో కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలను ఆయన ఏ విధంగా పట్టించుకున్నారు అనే కోణంలో ఈ కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, ఉమ్మడి పాలమూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు, జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా ఆయన వ్యక్తిత్వం ఏందనేది తెలుసు. ఈ క్రమంలోనే ఈసారి పోటీ చేసేందుకు ఆయనకు శక్తి సరిపోలేదు. అదేవిధంగా దమ్ము సరిపోని క్రమంలోనే ఇతర పార్టీల నుంచి వచ్చిన వ్యక్తికి ఆ బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ పార్టీ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి కసిరెడ్డి నారాయణ రెడ్డి కల కాంగ్రెస్ పార్టీలో చేరి మంచి విజయం సాధించడం జరిగింది. దీనికి ప్రధాన కారణం కసిరెడ్డి నారాయణ రెడ్డి యొక్క వ్యక్తిత్వం. అయితే పార్లమెంటు పాలమూరు పార్లమెంటు పరిధి నుంచి ఈ కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అక్కడ గత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఈయన ఓట్ల ఈయన పరిస్థితిని చూస్తే అక్కడ ఉన్న జనం కనుక కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నవ్వుకున్నారు. ఈ ఆయన అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులతో వ్యవహరించిన తీరు కావచ్చు, పార్టీ కార్యకర్తలు వ్యవహరించిన తీరు కావచ్చు, ఇవన్నీ చూసి గత ఎన్నికల సమయంలోనే అసహించుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో కూడా ఆయన మళ్ళీ వెళ్ళి నేను పోటీ చేస్తా, నాకు రాహుల్ గాంధీ తెలుసు, సోనియా గాంధీ తెలుసు, ప్రియాంక గాంధీ తెలుసు, నేను బీఫామ్ తెచ్చుకుంటా, పోటీ చేస్తా, పోటీ చేస్తే ఆ పార్టీ ఫండ్ వస్తుందని ఇలాంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఒక పార్లమెంట్ స్థానాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అలాంటి వ్యక్తి కాకుండా గెలిచే అభ్యర్థికి మాత్రమే మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానాన్ని అప్పగించాల్సిన అవసరం ఉంది. గతంలో కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా జాతీయ రాజకీయాలను శాసించిన వ్యక్తి, మా మాజీ కేంద్ర మంత్రి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వరకు సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి జైపాల్ రెడ్డి మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచే పోటీ చేసి ఒకసారి గెలిచి జాతీయ రాజకీయాల్లో నాకు చాలా మంది పరిచయాలు ఉన్నాయని చెప్పుకున్నటువంటి ప్రస్తుత నేత కూడా పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంట్లో ఒకసారి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మళ్ళోసారి కనుక ఆయన పోటీ చేస్తే ఈసారి కూడా అదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక స్థానాన్ని కోల్పోవాలంటే ఆ వ్యక్తికి అక్కడ స్థానం కల్పించాలి. లేదంటే గెలవాలి అనుకుంటే మాత్రం ప్రియాంక గాంధీ, లేకంటే లేదంటే పార్టీలోని ముఖ్య నేత ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పోటీ చేస్తే మాత్రమే గెలిచే అవకాశం ఉంది. కాబట్టి బీజేపీకి సంబంధించిన నేతలు కానీ, అభ్యర్థులు కానీ, పార్టీ కానీ, లేదంటే కాంగ్రెస్ సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కానీ సరైన అభ్యర్థిని నిలిపితేనే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంది. లేదంటే మాత్రం బీజేపీకి అత్యధిక ఓట్లు పడే అవకాశం ఉంది. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కూడా ఓడిపోయింది కాబట్టి వాళ్ళ ఇజ్జత్ మొత్తం పోయింది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి వాళ్ళు ప్రతిష్టాత్మకంగా పార్లమెంట్ ఎన్నికల్లో తీసుకునే అవకాశం ఉంది. ఏదైతే సర్పంచ్ ఎన్నికల్లో లేదంటే గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పంచిన డబ్బు కంటే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అత్యధిక డబ్బు పంపిణీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రజల సొమ్ము మొత్తం దోచుకున్నాడు కేసీఆర్ కాబట్టి, తెలంగాణ భూములు అమ్ముకున్నాడు కేసీఆర్ కాబట్టి, తెలంగాణ ప్రజల ప్రభుత్వ భూములను కేసీఆర్ అమ్ముకున్నాడు, దోచుకున్నాడు ప్రజల సొమ్ము. కాబట్టి కేసీఆర్ దగ్గర వందల కోట్ల లక్షల కోట్లు ఉన్నాయి. కాబట్టి ఆ లక్షల కోట్లు తీసి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా గెలు గెలవాలి, మా ప్రతిష్ట ఏందో నిరూపించుకోవాలనే కోణంలో కేసీఆర్ పట్టి పటిష్టంగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు కానీ, బీజేపీకి సంబంధించిన నాయకులు కానీ అభ్యర్థుల ఎంపికలో తప్పుల తడక చేసిన, లేదంటే అసెంబ్లీ ఎన్నికల మాదిరి బీజేపీ నాయకులు బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగిన సమయంలో బీజేపీకి ఊపు వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. ఊపు పోవాలి, బీజేపీ తెలంగాణలో ఓడాలి, టీఆర్ఎస్కు మేలు జరగాలనే కోణంలో కిషన్ రెడ్డిని తీసుకొచ్చి అధ్యక్షునిగా పెట్టిన క్రమంలో అదే నిర్ణయాలను మీరు తీసుకుంటే మాత్రం ఇక బీజేపీ పార్టీ భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చే అవకాశం ఉండదు. ఇప్పటికైనా నీతి మాలిన సిగ్గుమాలిన పనులు బీజేపీ నాయకులు చేయొద్దు. అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించిన నాయకులు కూడా ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులకు ఇవ్వాలి తప్ప జాతీయ రాజకీయాల్లో మాకు పరిచయాలు ఉన్నాయి, ఆయన ఎవరు రాహుల్ గాంధీ తెలుసు, సోనియా గాంధీ తెలుసు, ప్రియాంక గాంధీ, వాళ్ళందరింటే నేను రోజు తిరుగుతా, నాకు బీఫామ్ కావాలని అలాంటి వ్యక్తులకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఓడిపోవడం పోవడం ఖాయం అనేది స్పష్టమవుతుంది. ఇవి.